తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం, గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా. తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. హాయ్ అండి, అందరూ బాగానే ఉన్నారా? లేకపోతే నా పాట విని కళ్ళు తిరిగి పడిపోయారా? మన సబ్స్క్రైబర్స్ చాలామంది లాంగ్ వీడియో చెయ్యక్క అని మెసేజ్లు పెడుతున్నారండి. ఛానల్ తర్వాత లాంగ్ వీడియోతో వచ్చాను కదా, మీకు సర్ప్రైజ్గా చిన్న ఇన్స్పిరేషనల్ సాంగ్తో ఎంట్రీ ఇద్దామని పాడాను. నా గొంతు ఎలా ఉంది, నచ్చిందా లేక భయపడ్డారా? ఏదైనా సరే ఒక కామెంట్ పెట్టండి. ఈ సాంగ్ 80స్లో రిలీజ్ అయిన రుద్రవీణ సినిమాలోదండి. చాలామందికి తెలిసే ఉంటుంది కదా. నాకు చాలా ఇష్టమైన సాంగ్. మనం ఆనందం కోసమైనా ఆరోగ్యం కోసమైనా సరే గట్టిగా సంకల్పం చేసుకుంటే కాలమే వచ్చి మనకి అది దగ్గరికి చేరుస్తుందని నాకు అర్థమైన విషయం ఈ సాంగ్లోని. ఏది లేదని రాదని బాధపడకుండా, ప్రశాంతత లేకపోతే చిన్నగా నాలుగు మొక్కల్ని మనం ఉన్న ప్లేస్లోనే ఇలా పెంచుకుంటూ కాసేపు నీళ్లు పోసి పువ్వులు కోసుకుంటూ గడిపితే చాలండి, ఆ రోజు సరిపడా ఎనర్జీ వచ్చేసినట్టే. అలాగే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా వస్తూ ఉంటే మన అరచేతిలోనే ఉంది కదండి గూగుల్ తల్లి, అందులో ఎన్నో రకాల సొల్యూషన్స్ దొరుకుతాయి. మన గురించి మనం కాసేపు ఇలా యోగా అని మెడిటేషన్ అని చేసుకుంటూ ఉంటే ఆరోగ్యం, ఆనందం దాని అంతటా అదే వస్తుందండి ఈ సాంగ్లో మీనింగ్ లాగా. అలా నా డైలీ రొటీన్లో పొద్దున్నే కాసేపు మొక్కలు, కాసేపు యోగా పూర్తయ్యాక కిందకి వచ్చి ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకొని స్నానం చేసి పూజ చేసేసుకుంటానండి. వర్షాకాలం వస్తుంది కదా, ఇలా ధూపం వేసుకుంటే మంచిదని నా దగ్గర ఉన్న గోమయ సాంబ్రాణి కప్స్ ఒకటి వెలిగించి ఇల్లంతా ఇలాగా వారానికి 1-2 సార్లు సాంబ్రాణి ధూపం వేస్తూ ఉంటాను. ఇత్తడి బాక్స్ చాలా ముద్దుగా ఉంది కదండి, ఇది ఒక నోము చేసుకున్నప్పుడు పంచిపెట్టింది. ఇలా సాంబ్రాణి వేయడానికి వాడుతూ ఉంటాను. ఈ వీడియో ఆదివారం రోజు షూట్ చేసిన వీడియో అండి. ఆ రోజు సూర్యభగవానుడికి పూజ చేసుకుని పరమాన్నం వండి నైవేద్యం పెట్టాను. వర్షాకాలం వస్తుంది కదండి, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా తట్టుకునే శక్తిని ప్రసాదించమని భగవంతుడిని వేడుకుంటూ పూజ చేసుకున్నాను.
ఇలా పరమాన్నం చేసేటప్పుడు పాలు పొంగించుకోవాలి అంటారు కదండి. చక్కగా పాలు పొంగాయండి. పాలు ఎంత బాగా పొంగితే మన కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు కూడా అలా పొంగి పొర్లుతాయని పెద్దలు అనేవారు కదా. చిక్కని లీటర్ పాలు తీసుకుని పాలు మరిగాక ఒక చిన్న గ్లాసు అంటే అరసోలడ బియ్యం శుభ్రంగా కడిగి మరిగిన పాలల్లో వేసుకుని సన్నని మంటపైన చక్కగా ఉడికించుకోవాలి. అలా పాలన్నీ ఎగిరిపోతున్నాయి, మెతుకు మెత్తగా ఉడికింది అని తర్వాత స్టవ్ ఆపేసి సరిపడా బెల్లాన్ని వేసుకుని బాగా కలుపుకుంటే బియ్యం పరమాన్నం రెడీ అయిపోయినట్టేనండి. కొంతమంది పరమాన్నంని పంచదారతో కూడా చేసుకుంటారండి. కానీ పంచదార వాడడం హెల్త్కి అంతగా మంచిది కాదు కదా, అందుకని బెల్లంతోనే చేసుకుంటే మంచిది. బెల్లం కూడా ఆర్గానిక్గా మంచి క్వాలిటీ బెల్లం తెచ్చుకుని చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ప్రసాదం రెడీ అయిపోయాక మనం మేడ మీద కోసుకొచ్చిన రకరకాల పువ్వులతో చక్కగా ప్రశాంతంగా పూజ చేసేసుకుని పరమాన్నం నైవేద్యం పెట్టేసుకుని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి ఈరోజు పెసరట్టు ఉప్మా చేశాను. ఎగ్జామ్స్ అయ్యాక హాలిడేస్ ఇచ్చారని మా బాబు వచ్చాడు. తనకి చాలా ఇష్టమని పెసరట్లు వేస్తున్నాను. పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు ఆకుకూరలు అవి తినడానికి వీలు పడదు కదా, ఇక్కడ ఉన్న రోజులు కూడా ఏదో విధంగా ఆకుకూరలు పిల్లల చేత తినిపించాలి అని రకరకాల ఐడియాలు ఉపయోగించి వంటలు చేస్తూ ఉంటాను. నేను అలా పెసరట్ల పిండి రుబ్బేటప్పుడే కొంచెం కొత్తిమీర కానీ పాలకూర కానీ వేసి గ్రైండ్ చేస్తూ ఉంటాను. ఇలా వేయడం వల్ల ఆకుకూర తిన్నట్టు ఉంటుంది, పెసరట్టు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ పెసరట్లు ఎలా వేసుకోవాలో ఇదివరకే మన ఛానల్లో వీడియో కూడా చేశానండి, ఉంది. వీలైతే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. నేను లాంగ్ వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మా రాజమండ్రిలో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇటు ఇంట్లో వంట చేసుకుని తర్వాత షాప్కి వెళ్ళి వచ్చేసరికి చాలా నీరసం వచ్చేస్తుందండి బాబు ఈ ఎండకి. ఇంకా మా బాబు కూడా సెలవులకు వచ్చాడని చెప్పాను కదా, పిల్లలు ఉన్నంతసేపు వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తూ వాళ్ళకి మంచి హెల్తీ ఫుడ్స్ ఇంకా అప్పుడప్పుడు వాళ్ళకి నచ్చిన ఫుడ్స్ చేసి పెడుతూ ఉంటాను. వాళ్ళు ఉన్నప్పుడు నేను వీడియోస్ అస్సలు తీయలేనండి. ఎందుకంటే మామూలుగా అరగంటలో వండే వంట వీడియో తీస్తూ చేస్తే గంట సేపు పడుతుందండి. దృష్టి అంతా వీడియో ఎంత బాగా రావాలన్న దాని మీదే ఉంటుంది కదా, అందుకని పిల్లలకు వండేటప్పుడు అసలు ఆ వీడియోలు తీయలేనండి. ఇక సండే వస్తే లంచ్లోకి తప్పకుండా మా ఇంట్లో ప్రతి వారం ఏదో ఒక స్పెషల్ రెసిపీ చేస్తానండి. మేము బయట ఫుడ్ అస్సలు తినము, ఇంట్లోనే చాలా రకాల రైస్లు కర్రీలు లాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఈరోజు మీకు 2 రకాల హెల్తీ అండ్ టేస్టీ స్పెషల్ రైస్లు చేసి చూపించడం కోసం ఇలా బాస్మతి రైస్ని మామూలు రైస్ని కడిగి పెట్టుకుంటున్నాను. కడిగిన తర్వాత నీళ్లు కూడా కొలిచి నానబెట్టుకున్నాను. మా పిల్లలు స్కూళ్ళు ఇంటర్ కాలేజీలకి వెళ్ళినన్నాళ్ళు కూడా పొద్దున్నే మొత్తం ఇంట్లో అందరికీ కలిపి వంట చేసేసేదానండి. తర్వాత కోవిడ్ టైంలో వేడివేడిగా వండుకొని తింటే మంచిదన్నారు కదా, అప్పటి నుంచి షాప్కి వెళ్ళి వచ్చాక మధ్యాహ్నం వంట చేయడం మొదలుపెట్టాను. అప్పటికి మా పిల్లలు బీటెక్ హాస్టల్స్లో ఉండటం వల్ల ఇంకా మేమిద్దరమే కదా, ఒక గంటలోపే అప్పటికప్పుడు వేడిగా వండటం అలవాటైపోయిందండి. ఈరోజు నేను లంచ్లోకి మీకు ఒక స్పెషల్ రైస్ని చేసి చూపిస్తాను.
దీనికోసం ఒక గిన్నెలోని కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకుని గుప్పెడు జీడిపప్పు వేయించి పక్కకు తీసుకోవాలి. తర్వాత సింపుల్ మసాలా అండి. 4 యాలక్కాయలు, ఒక అర డజన్ లవంగాలు, 2-3 దాల్చిన చెక్క ముక్కలు, ఒక బిర్యానీ ఆకు, ఒక 6 వెల్లుల్లి రేకలు వేసి వేగిపోయాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్, పొటాటో, క్యాప్సికమ్ ముక్కలు అన్నిటినీ కొంచెం ఎక్కువగానే వేసేస్తాను. ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై అయ్యేలోపు ఒక కట్ట పాలకూరని, 2 టమాటాలు, సాల్ట్ వేసి నీళ్ళల్లో ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా టమాటాలను కట్ చేసుకుని పాలకూరతో కలిపి మిక్సీ జార్లో వేసేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చాలామందికి డౌట్ రావచ్చు, పాలకూర టమాటా కలిపి వండుతున్నారు కదా అక్క, కిడ్నీలో స్టోన్స్ అవి వస్తాయేమో కదా, అలా అసలు తినకూడదని చెప్పని చాలామంది అంటుంటారు అని. అస్సలు అలా లేదండి. అలాంటివన్నీ కూడా ఒట్టి అపోహలు. మనం నీళ్ళు ఎక్కువగా తాగపోతేనే కిడ్నీలో స్టోన్స్ లాంటివి వస్తూ ఉంటాయండి. మనం ఏ ఫుడ్ తిన్నా సరే, ఎంత కాల్షియం ఎక్కువ ఉన్న ఫుడ్ అయినా సరే నీళ్ళు ఎక్కువగా తాగాలి. అప్పుడే మనకి కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకుని పాలకూర టమాటా పేస్ట్ని వెజిటబుల్స్ అన్నీ వేగిపోయాక అందులో వేసేసి దీన్ని కూడా కాసేపు ఉడికించుకోవాలండి. తర్వాత ముందుగా కడిగి నీళ్లు కొలిచి నానబెట్టుకున్న బాస్మతి రైస్లో నీళ్ళని సరిపడా సాల్ట్ని ఇందులో వేసి మరిగించుకోవాలి. ఇవి మరిగిన తర్వాత బాస్మతి రైస్ని కూడా వేసి దగ్గరికి అయ్యే వరకు బాగా ఉడికించుకొని తర్వాత కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ని రానిచ్చేస్తాను. దీంతోపాటు ఒక గ్లాస్ మామూలు రైస్ కూడా కడిగి పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా పెట్టేస్తాను. చక్కగా శ్రమ లేకుండా 2 రకాల రైస్లు రెడీ అయిపోతాయి. ఈ విజిల్స్ వచ్చేలోపు ఈ పాలక్ రైస్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి చక్కని గడ్డ పెరుగులో కలిపేసి రైతా ప్రిపేర్ చేసేసాను. ఈ పాలక్ టమాటా రైస్లోకి వేరే కర్రీ ఏమీ అవసరం లేదండి. ఇలా రైతాతోనే చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్స్ ఒట్టి పలావులు, బగారా రైసులు లాంటివి చేసుకోకుండా మంచి ఐరన్, మంచి కాల్షియం ఉండేలాగా ఇలాంటి స్పెషల్ రైస్ ఐటమ్స్ చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఆకుకూరలు తిన్న పిల్లలకు కూడా ఇలాంటి రైసులు చేసి పెడితే ఆకుకూరలతోని చాలా ఇష్టంగా తింటారండి. కుక్కర్ విజిల్స్ వచ్చేసాక అందులో విడిగా అన్నం కూడా పెట్టుకున్నాం కదండి. వట్టి పాలక్ రైస్ తినకుండా మేము కంపల్సరీగా పెరుగన్నం తింటాము. అలా వట్టి పెరుగన్నం తినకుండా కమ్మని కర్డ్ రైస్ చేస్తాను. ఇలా సన్నగా కట్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీడిపప్పు వేసి కర్డ్ రైస్కి ఇలా తాలింపు పెట్టేస్తాను. ఈలోగా అన్నం చల్లారబెట్టుకోవడానికి వెడల్పాటి గిన్నెలోకి అన్నాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుని సాల్ట్ వేసుకుని గరిటెతోని మెత్తగా మెదుపుతూ చల్లారబెట్టుకుంటాను. చల్లారిన తర్వాత కమ్మగా ఉండే చిక్కని పెరుగు వేసి ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న తాలింపుని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని టేస్టీగా ఉండటం కోసం దానిమ్మ గింజలను వలిచి వేసుకుంటే మధ్య మధ్యలో స్వీట్ స్వీట్గా తగులుతూ చాలా బాగుంటుందండి కర్డ్ రైస్. మీరు కూడా కర్డ్ రైస్లో అలా దానిమ్మ గింజలు వేసే అలవాటు ఉందా? మీరు ఎప్పుడైనా చేశారా? ఫస్ట్ టైం చూస్తున్నారా? నాకు మెసేజ్ చేయండి.
కర్డ్ రైస్ రెడీ అయ్యాక టమాటా రైస్ కూడా మూత తీసి చూస్తే చక్కగా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇలా హాట్ బాక్స్లో తీసేసుకుని పైన సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పుని వేసి గార్నిష్ చేసుకోవడమే. ఈరోజు సండే స్పెషల్గా పాలక్ టమాటా రైసు, కర్డ్ రైసు, బియ్యం పరమాన్నంతో సండే రోజు కూడా ఇలా healthy food హ్యాబిట్స్తో ఇలా గడిచిందండి. వీడియో స్టార్టింగ్లో మీకు ఒక చిన్న సైకిల్ చూపించాను కదండి. ఇదేంటంటే మనకి మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి హెల్ప్ చేసే సైకిల్. మోకాళ్ళ నొప్పులు వచ్చి నడవలేని పెద్దవాళ్ళకి ఎక్కువగా వాకింగ్లు, ఎక్సర్సైజ్ లాంటివి చేయడానికి ఇష్టపడరు కదండి. అలాంటి వాళ్ళకి ఈ సైకిల్ బాగా హెల్ప్ చేస్తుంది. ఇది మా అమ్మ కోసం బర్త్డే రోజు తనకి సర్ప్రైజ్గా తెప్పించాను. ఒక 1 ఇయర్ బ్యాకే తీసుకున్నానండి. అప్పుడు సరదాగా తీసిన వీడియో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ ఎక్సర్సైజ్ సైకిల్ని అమెజాన్లో తీసుకున్నానండి. కావాల్సిన వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఆర్డర్ పెట్టుకోండి. ఎర్లీ స్టేజ్లో ఉండే మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి ఈ సైకిల్ చాలా ఉపయోగపడుతుంది. ఒక పావు గంట సేపు అన్నా తొక్కితే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. మోకాళ్ళ గుజ్జు పెరిగి మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఈ సైకిల్ తొక్కితేనే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయా అని మాత్రం అనుకోకండి. మనం చూపించిన రెసిపీస్ లాంటి మంచి ఐరన్, కాల్షియం ఎక్కువ ఉండే ఆకుకూరల్ని మనం వంటల్లో రెగ్యులర్గా వాడుకుంటూ ఉండాలి. ఇలాంటి మంచి హెల్తీ ఫుడ్స్ తింటూ మంచినీళ్ళు కూడా ఎక్కువగా తాగుతూ ఉండాలి. అప్పుడే మన బోన్స్ అరిగిపోకుండా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే కొంచెం ఎక్సర్సైజ్ అనేది కూడా యోగా అని, మెడిటేషన్ అలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. అలాంటప్పుడే మనం పూర్తిగా హెల్త్ని కాపాడుకోగలుగుతామండి. ఈరోజు వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి మీకు యూజ్ అయింది అనిపిస్తే ఒక మంచి కామెంట్ పెట్టి మన వీడియోస్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ఉంటాను.